నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులు అర్పించిన మంత్రి నారాయణ, అమరజీవి సేవలు ఆదర్శనీయమని ప్రశంస. నెల్లూరులో కోటి సంతకాల పత్రాల తరలింపు భారీ ర్యాలీ, వేలాదిగా పాల్గొన్న వైసీపీ శ్రేణులు. కలువాయి కోసం నెల్లూరులో భారీ నిరసన ప్రదర్శన, సేవ్ కలువాయి అంటూ నినాదాలు. వెంకటగిరిలో నో హెల్మెట్ నో పెట్రోల్ అవగాహన ర్యాలీ, హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పట్టాలని సీఐ ఆదేశం. భాషా ప్రయుక్త రాష్ట్రాల పితామహుడు శ్రీ పొట్టి శ్రీరాములు అని మంత్రి పొంగూరు నారాయణ కొనియాడారు. నెల్లూరులో అమరజీవి విగ్రహానికి collector Himanshu Shukla, Waqf board chairman Abdul అజీజ్తో కలిసి మంత్రి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అమరజీవి త్యాగాలు, సేవలను స్మరించుకున్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు ఆశయాలు అందరికీ ఆదర్శనీయమని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి మంత్రి నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ స్వర్గీయ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాసి కావడం గొప్ప విషయమన్నారు. రాష్ట్రాలకు పితామహుడు అని కొనియాడారు. తల్లి మహాలక్ష్మి, తండ్రి గురవయ్యలకు మద్రాసులో జన్మించి ప్రాథమిక విద్యను అభ్యసించారన్నారు. వారి పూర్వీకులు ఉమ్మడి నెల్లూరు జిల్లా జువ్వలదిన్నెలో నివసించారన్నారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుండి తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి కారణం పొట్టి శ్రీరాములేనని అన్నారు. అనంతరం అజీజ్ కలెక్టర్ మాట్లాడుతూ అమరజీవి త్యాగాన్ని గుర్తుగా నిదర్శనంగా రాష్ట్ర ప్రభుత్వం అమరావతి పరిధిలో 6.8 ఎకరాల స్థలం కేటాయించి స్మృతివనం ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. అమరజీవి త్యాగాన్ని అందరూ గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి షఫీ మాలిక్, నగరపాలక సంస్థ అధికారులు, వర్తమాన సమాజ నాయకులు, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మగౌరవం కోసంగా తన ప్రాణాలను అర్పించాడు. 58 రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన సందర్భంగా ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలు భాషలను బేస్ చేసుకొని రాష్ట్రాలను విభజించేదానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవటం, ఆ విధంగా మనం మద్రాసు నుంచి ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడటం జరిగింది. అంతకుముందు అందరినీ మద్రాసీలు మద్రాసీలు అనేవాళ్ళు. అలాంటిది ఈరోజు తెలుగు రాష్ట్రాలు అంటూ ఏర్పడిందానికి కారణం ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అంతేకాకుండా వారు అనేక కార్యక్రమాల్లో ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క అడుగుజాడలో నడిచారు. సబర్మతి ఆశ్రమంలో ఎంతకాలం ఉండటం, అదేవిధంగా కృష్ణా జిల్లాలో పెట్టిన ఆ యొక్క ఆశ్రమంలో ఈ స్వతంత్ర పోరాటం కోసం వారు ఎంతో కాలం యాక్చువల్గా అక్కడ ఉండి చేశారు. అంతేకాకుండా హరిజనులు కూడా దేవాలయాల్లో ప్రవేశం కావాలని దానికోసం వారు ఉద్యమం చేయటం, ఆ ఉద్యమ ఫలితంగా ఆ రోజు మద్రాసులో ఉన్న కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇవ్వటం కూడా జరిగింది.
గౌరవనీయులు అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు లైఫ్ నుంచి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. అతని ద్వారా చేసిన త్యాగం మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఈరోజు అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆ వాల్యూస్ మనం ముందుకు తీసుకుని రావాలి. బ్యాక్వర్డ్ క్లాస్ కానీ, షెడ్యూల్ కాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్స్ కానీ వాళ్ళ కోసం పని చేయాలి. తర్వాత ఒక మిషన్ మోడ్లో ఒక ప్రజల సేవల కోసం పని చేయాలి. అతని లైఫ్ నుంచి మనం నేర్చుకున్నాము. గత 3-4 నెలల నుంచి కష్టపడి మొత్తం అడ్మినిస్ట్రేషన్ పని చేస్తున్నాయి. ఈరోజు కూడా సాయంత్రం మేము అక్కడికి అతని సొంత ఊరికి వెళ్ళడం జరుగుతున్నాయి. పైన నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన నిర్దేశాల ప్రకారం ఆ ప్రాంతంని కూడా నారాయణ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఒక హాలిస్టిక్ సమగ్ర అభివృద్ధి ఆ ప్రాంతంకి ఎలా చేయాలి, దీనికి కూడా ఒక నివేదిక తయారు చేసుకొని తొందరగా గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు ఒక మంచి రోజు. మనం అది ఆలోచించేసి ఆ వాల్యూస్ని అడ్మినిస్ట్రేషన్ ఎలా తీసుకోవాలి, ప్రజల కోసం ఎలా పని చేయాలి, ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళాలి.
బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు పుష్పాంజలి ఘటించారు. అమరజీవి త్యాగం యువతకు ఆదర్శమని వారు పిలుపునిచ్చారు.
తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం ప్రాణత్యాగం చేసి అమరజీవిగా చరిత్రకెక్కిన పొట్టి శ్రీరాములు త్యాగం చిరస్మరణీయమని ఎంపీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిలు అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ప్రభాకర్ రెడ్డి దంపతులు అమరజీవి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందన్నారు. తెలుగువారి ఆత్మ గౌరవం కోసం 1952లో నాటి మద్రాసు నగరంలో 58 రోజుల నిరాహార దీక్ష చేపట్టి ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు మహోన్నత వ్యక్తిత్వాన్ని ఆయన కొనియాడారు. మహాత్మాగాంధీ ప్రేరణతో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని పొట్టి శ్రీరాములు జైలుకు వెళ్లడానికి కూడా వెనుకాడలేదని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. కుల వివక్ష, అంటరానితనంపై అలుపెరుగని పోరాటం చేసిన సంఘ సంస్కర్తగా పొట్టి శ్రీరాములను ఎమ్మెల్యే అభివర్ణించారు. త్యాగాలకు చిరునామాగా మారిన ఆయన ఆశయాలు నేటి తరానికి స్ఫూర్తి కావాలని ప్రశాంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
శ్రీ పొట్టి శ్రీరాములు సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కొనియాడారు. కందుకూరులోని అమరజీవి విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి సందర్భంగా వెంకటనారాయణ బజార్లో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజల హక్కుల కోసం తన ప్రాణాలను సైతం అర్పించిన మహనీయుడు శ్రీ పొట్టి శ్రీరాములని కొనియాడారు. ఆయన చేసిన త్యాగం వల్లనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ సాధ్యమైందని గుర్తు చేశారు. పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం చేసిన రోజును ఆత్మార్పణ దినంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారని గుర్తు చేశారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, నాయకులు పిడికిడి వెంకటేశ్వర్లు, కాకుమాని ప్రవీణ్, మురారిశెట్టి శ్రీకాంత్, చిలకపాటి మధు, ఉప్పుటూరి శ్రీనివాసరావు, ఆర్యవైశ్య నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అమరజీవి విగ్రహానికి వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, పలు ప్రజా సంఘాలు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అమరజీవి త్యాగాలు, సేవలను స్మరించుకున్నారు.
పొట్టి శ్రీరాములు చిరస్మరణీయుడని జనసేన నాయకుడు నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా సోమవారం నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. దళితులకు ఆలయ ప్రవేశం కల్పించడం కోసం పోరాడిన సంఘ సంస్కర్త పొట్టి శ్రీరాములు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భాష ప్రయుక్త రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని బీజేపీ నాయకుడు బైరి శ్రీనివాసులు అన్నారు. పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు సంఘ సంస్కర్త అని అన్నారు. దళితులకు ఆలయ ప్రవేశం కోసం పోరాడి సఫలీకృతుడయ్యారన్నారు. సాంఘిక దురాచారాలు, రుగ్మతల నిర్మూలన కోసం పాటుపడ్డారన్నారు. నవంబర్ 1న మన ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం నిర్వహించుకోవడానికి పొట్టి శ్రీరాములు త్యాగమే కారణమన్నారు. ఈ కార్యక్రమంలో నగర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సంగం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆర్యవైశ్య సంఘం నాయకులు పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన సేవలను కొనియాడారు. వర్ధంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గునుపూడి గిరిబాబు, రాజా, దుగ్గి రామారావు, అనిల్, వెంకటేశ్వర్లు, రాము తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల పత్రాల తరలింపు సందర్భంగా నెల్లూరులో వైసీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. వేలాది మంది యువకులు, వేలాది మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొని జై జగన్ నినాదాలు హోరెత్తించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం గాంధీబొమ్మ సెంటర్ వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని వైసీపీ శ్రేణులు నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, వైసీపీ ముఖ్య నేతలతో కలిసి మహాత్మా గాంధీ, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డిల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గాంధీ బొమ్మ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేలాది మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భారీ జనసందోహం మధ్య 7 లక్షల పత్రాలను ఊరేగింపుగా తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయానికి తరలించారు. జై జగన్ నినాదాలతో నగరం దద్దరిల్లింది. రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు సంస్థలకు ధారదత్తం చేసేందుకు రకరకాల కుట్రకు పాల్పడుతుందని తీవ్రస్థాయిలో నేతలు ధ్వజమెత్తారు. మెడికల్ కళాశాలలను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కళాశాలల్ని ఈరోజు దాదాపుగా పూర్తయ్యే దశలో ఉంటే 10 మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ దుర్మార్గమైనటువంటి నిర్ణయానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవి ప్రైవేటు సంస్థలు నడపకూడదు, ప్రభుత్వం ఆధ్వర్యంలో నడపాలి అని చెప్పి ఒక పిలుపునివ్వడం, ఆయన ఏ లక్ష్యంతో అయితే ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపి ఇది పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించడంతో పాటు పేదలకు వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేశాడో ఆ లక్ష్యానికి తూట్లు కారుతున్నటువంటి, తూట్లు పొడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆయన దానికి సంబంధించి పిలుపునివ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈ జిల్లాలో కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈరోజు దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు, విద్యావేత్తలు, మేధావులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, పౌర హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
గత 2 నెలల నుంచి కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో, అన్ని గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్లి సంతకాల సేకరణ చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్లడం కూడా జరిగింది. మరి అందులో భాగంగా ఈ రోజు నెల్లూరు జిల్లా నుంచి ఏకంగా 7 లక్షలకు పైగా మనం సంతకాలు ముందుకొచ్చి పెట్టడం కూడా ఈ ఉద్యమంలో వాళ్ళందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అటు ఏ పార్టీలు అనేది లేకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఇది ఒక మంచి కాస్తో మీరు ముందుకు వచ్చినారని చెప్పి ఉద్యమంలో జాయిన్ కావడం కూడా జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు దాకా జరిగినటువంటి ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా వైపు చూసేటట్టుగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు కూడా కొన్ని వేల మంది స్వచ్ఛందంగా ఎక్కడా కూడా ఎవరి ప్రమేయం లేకుండా ప్రభుత్వం ఎన్ని నిబంధనలు పెట్టినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎక్కడా కూడా పర్మిషన్స్ లాంటివి ఇవ్వకపోయినా కూడా ఈ రోజు కొన్ని వేల మంది నెల్లూరులో గాంధీబొమ్మ సెంటర్ నుంచి ఈ రోజు విఆర్ కాలేజ్ సెంటర్ దాకా ర్యాలీగా రావడం కానీ సుమారుగా 7 లక్షల మందికి పైగా సంతకాలు పెట్టించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది.
నెల్లూరు నగరం గాంధీబొమ్మ సెంటర్ వద్ద కోటి సంతకాల భారీ ర్యాలీలో వైసీపీ నేత వెంకటరెడ్డి ఒక్కసారిగా అస్వస్థతకు గురై కుప్పకూలిపోయారు. వెంటనే వైసీపీ నేతలు అతన్ని జయభారత్ హాస్పిటల్కి తరలించారు.
నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కోటి సంతకాల భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆత్మకూరు ఇన్ఛార్జి మేకపాటి విక్రమ్ రెడ్డిలతో పాటు నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు వెంకటరెడ్డి పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం వెంకటరెడ్డి ఒక్కసారిగా అస్వస్థతకు గురై రోడ్డుపై కుప్పకూలిపోయారు. ఇది గమనించిన వైసీపీ నేతలు వెంకటరెడ్డిని హుటాహుటిన నెల్లూరులోని జైభారత్ హాస్పిటల్కు తరలించారు. ఆసుపత్రిలో ఆయన్ని నేతలు పరామర్శించారు.
జిల్లాకు త్వరలోనే 3 పరిశ్రమలు రానున్నాయని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. బుచ్చిరెడ్డిపాలెం శుభస్వీకరణ భవన నిర్మాణానికి ఆయన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు.
ముంబై జాతీయ రహదారి విస్తరణ కోసం 8.5 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. అభివృద్ధి సంక్షేమంతోనే టీడీపీ ముందుకు వెళ్తుందన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక శ్మశాన వాటిక వద్ద శుభస్వీకరణ భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డితో కలిసి ఎంపీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఎంపీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ శ్మశాన వాటిక భవనాన్ని నిర్మించాలని స్థానిక నాయకులు అడిగారని చెప్పారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తెస్తే వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామన్నారు. ఇసుకపాలెం రోడ్డులో ఉన్న పోస్టుమార్టం భవనాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. జిల్లాకు త్వరలోనే 3 పరిశ్రమలు రానున్నాయని ఎంపీ పేర్కొన్నారు.
కర్మకృతుల భవన్కి శంకుస్థాపన చేయడం బుచ్చిరెడ్డిపాలెంకే అవసరమైన భవనం ఇది. తెలియని అవసరం ఇది. చనిపోయిన తర్వాత ఆ చేయాల్సిన శాస్త్రం ప్రకారం చేయాల్సిన కార్యక్రమం చాలా ముఖ్యమని చెప్తుండా ప్రజలకు కూడా ఇది ఒక మంచి వసతి కల్పిస్తున్నారు. అందుకనే నన్ను మల్లారెడ్డి అన్న వచ్చి అడగంగానే ఇమ్మీడియట్ గా 25 లక్షలు ఎంత అవుతుందంటే 25 లక్షలు అని చెప్తే 25 లక్షలు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేసి ఇవ్వడం, ఈరోజు శంకుస్థాపన. అట్లే ఆ బిల్డింగ్ కూడా ఎంత తొందరగా కట్టే అంత మంచిది, అంత ఉపయోగపడుతుంది. ఇది ఈ గాంధీనగర్ సెంటర్ లో మీకు ఎట్లా ఈ స్థలం వచ్చిందో కూడా ఆ రోజు పాత రోజుల్లో ఇది ఊరు బయట ఉండి ఉంటది. కానీ ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం సెంటర్ లో ఇటువంటి భవనం కట్టి ఈ కర్మ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతారు. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇవన్నీ వసతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో ఉపయోగించుకోండి. కట్టిన భవనాన్ని మనం ఉపయోగించుకోకుండా ఎక్కడో ఇంటికాడ చేసుకుంటాం లేకుండా ప్రతి ఒక్కరు దీన్ని ఏ టైంలో ఏం చేయాలో ఖచ్చితంగా చేయండి. అట్లే ఇప్పుడే చెప్పినట్టు ఆ రోడ్డు విస్తరణ కూడా 8.5 crores sanction అయింది. ఇమీడియట్ గా దాన్ని టేకప్ చేసేదానికి కూడా కన్సర్న్డ్ ఎన్హెచ్ఏ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇంకా దాన్ని ప్రాసెస్ లో పెట్టి అది కూడా త్వరలోనే పూర్తి చేయిస్తారు.
నెల్లూరు హరినాథపురం సర్కిల్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహావిష్కరణ ఘనంగా జరిగింది. దేశానికి వాజ్పేయి సేవలను నేతలు కొనియాడారు. నెల్లూరు నగరం హరినాథపురం సర్కిల్లో అట్టహాసంగా మాజీ ప్రధాని భారతరత్న దివంగత అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతిని పురస్కరించుకుని అటల్ మోదీ సుపరిపాలన బస్సు యాత్రను నగరంలో నిర్వహించారు. యాత్రలో బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, మంత్రులు సత్యకుమార్ యాదవ్, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యేలు Somireddy Chandramohan Reddy, Vemireddy Prashanthi Reddy, Inturi Nageswararao, Kakarla Suresh, RTC zonal chairman Sannapareddy Suresh Reddy, NUDA chairman Kotamreddy Srinivasulureddy, పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు పాల్గొని వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. దేశానికి దిశానిర్దేశం చేసిన నిస్వార్థ నేత వాజ్పేయి అని వక్తలు పేర్కొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి సేవలను నేతలు కొనియాడారు.
అదే వెంకయ్య నాయుడు గారి శిష్యరికం కారణంగా అటల్ బిహారీ వాజ్పేయి గారిని చాలా దగ్గరగా చాలా సంవత్సరాల పాటు పనిచేసే అవకాశం కూడా నాకు కలిగింది. సమస్యల పట్ల స్పందించే సున్నితత్వం, వ్యక్తిత్వంలో మేరు నగధీరత్వం ఆయన సొంతం. అటువంటి మహనీయులతో నాకు తెలియకుండానే 21-22 సంవత్సరాల వయసులోనే దగ్గరగా చూసే అవకాశం కలగడం నా అదృష్టంగా నేను భావిస్తుంటాను. ఆ వయసులోనే ఎలా వ్యవహార శైలి ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా మెలగాలి అనే విషయాన్ని తెలుసుకోవడం జరిగింది. ఒక సాధారణ కుటుంబం నుంచి అసాధారణ స్థాయికి చేరిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. 10 సార్లు పార్లమెంట్ సభ్యులుగా, 2 సార్లు రాజ్యసభ సభ్యులుగా, 53-54 సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్గా ఉన్నప్పటికీ, 3 సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినప్పటికీ ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా అవినీతి మకలి అంటని ఒక నిష్కలంక చరిత్రుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. సర్వకాల సర్వావస్థలందు ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా సహనాన్ని, సంయమనాన్ని కోల్పోకుండా విఘ్నత, స్థితప్రజ్ఞత, ప్రాప్త కాలజ్ఞత ప్రదర్శించగలిగిన రాజనీతిజ్ఞుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఎందుకంటే దగ్గరగా చూశాను కాబట్టి నాకు కొన్ని విషయాలు వారి గురించి, వేదిక మీద ఉన్న చాలామంది వారి దగ్గరగా చూసిన వాళ్ళే లేదా కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ఉదాహరణకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తండ్రి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడే సురేష్ అన్న చెప్పారు, జనతా పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు సోమిరెడ్డి గారు ఇక్కడ అనేక కార్యక్రమాలు యువ నాయకుడిగా పనిచేసేవాళ్ళు. ఆనం రామనాయుడు గారి గురించి చెప్పనవసరం లేదు, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం వారు. చిన్న వయసులోనే పెద్ద స్థాయికి వెళ్ళిన అనుభవం కూడా. అటువంటి వాజ్పేయి గారు ఆయన కవి హృదయుడు కూడా, అపజయాన్ని ఎప్పుడూ ఒప్పుకునేవాడు. ఒక నాయకుడు అంటే, ఒక రాజనీతిజ్ఞుడు అంటే ఒక మార్గాన్ని ఏర్పరిచేవాడు, ఆ మార్గాన్ని ఇతరులు అనుసరించేలాగా చేయగలిగిన వాడు. ఆ పని వాజ్పేయి గారు చేసి చూపించాడు.
కలువాయి కోసం మండల ప్రజలు నెల్లూరు నగరంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. సేవ్ కలువాయి అంటూ కలెక్టర్ హిమాంశు శుక్లాకు వినతిపత్రం అందజేశారు.
కలువాయిని తిరుపతిలో కలపవద్దంటూ కలువాయి మండల ప్రజలు నెల్లూరులో కదం తొక్కారు. నెల్లూరు నగరం కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. అడుగడుగున సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, తిరుపతి వద్దు, నెల్లూరే ముద్దంటూ నినాదాలు హోరెత్తించారు. కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న కలెక్టర్ హిమాంశు శుక్లా స్వయంగా ప్రజల వద్దకే విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రజలు తమ సమస్యను కలెక్టర్కు విన్నవించి వినతి పత్రం అందజేశారు. తమ మండలాన్ని తిరుపతిలో కలపవద్దంటూ వేడుకున్నారు. తిరుపతిలో కలిపితే అనేక సమస్యలు, ఇబ్బందులు తలెత్తుతాయని ప్రభుత్వం, అధికారులు పునరాలోచించి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన కలెక్టర్ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. అనంతరం కలువాయి వాసులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాతో ఉండేటటువంటి అనుబంధం మాకు విడదీయరానిది. తల్లి లాంటి మా నెల్లూరు జిల్లా నుంచి మమ్మల్ని తిరుపతి జిల్లాకు వెళ్ళమంటే ఆ బాధ భరించలేకున్నాము. మా యొక్క రైతాంగము, మా యొక్క విద్యార్థులు, మా అక్క చెల్లెళ్ళు జిల్లా మార్పిడి వల్ల, దూరం వల్ల ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో మాకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ బాధల నుండి కనీసం మా బాధ్యతగా మేము ఒక రాజకీయం చేస్తూ ఈరోజు సమాజంలో గౌరవమైన స్థానం పొందుతున్నందుకు మా బాధ్యతగా ఈరోజు మా మండలాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలోనే ఉంచి మా మండల ప్రజలకు న్యాయం చేకూర్చాలనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతో మా యొక్క అభిప్రాయాన్ని ముక్తకంఠంతో ఏకదాటి మీద ఇక్కడికి వచ్చి జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకొని వారి ద్వారా మన ముఖ్యమంత్రి వారి గారికి తెలియపరచుకొని మేము తిరిగి నెల్లూరు జిల్లాలోని కొనసాగే విధంగా వారి దగ్గర నుంచి అనుమతులు తీసుకుంటామని ఆశిస్తూ.
అమరజీవి వర్ధంతి వివిధ రాజకీయ పార్టీల ర్యాలీలు, యాత్రలు, నిరసనలతో నెల్లూరు నగరంలో సోమవారం ఒక్కసారిగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. దీంతో విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారు.
అసలే ఇరుకు రోడ్లు, దినదినము పెరుగుతున్న ట్రాఫిక్, అంతేలేని ఆటోలు నెల్లూరు వాహనదారులకు ప్రయాణం కఠినతరం చేస్తున్నాయి. సోమవారం శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి, వివిధ రాజకీయ పార్టీల ర్యాలీలు, యాత్రలు, గ్రీవెన్స్ డే కావడంతో నెల్లూరు నగరంలో ట్రాఫిక్ ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. దీనికి తోడు నగరంలో మరమ్మతుల కారణంగా ఆత్మకూరు బస్టాండు అండర్ పాస్, అయ్యప్పగుడి ఫ్లైఓవర్లు మూసివేయడంతో నెల్లూరు ట్రాఫిక్ మాత్రమే కాక పరిసర ప్రాంతాల నుండి వచ్చే వాహనాల రద్దీతో నెల్లూరు కిటకిటలాడింది. ఈ క్రమంలో కార్యాలయాలకు, పాఠశాలలకు, కళాశాలలకు వెళ్లేవారు ఇబ్బందులు పడ్డారు. నెల్లూరు నగరంలోని వీఆర్సీ నుండి కనకమహల్ వరకు మినీ బైపాస్, ట్రంక్ రోడ్డు ప్రాంతాలలో ట్రాఫిక్ స్తంభించింది.
కావలిలోని పాతూరు శివాలయంలో దొంగలు పడ్డారు. గర్భగుడి ముందున్న హుండీని దుండగులు ఎత్తుకెళ్లారు. చోరీ జరిగిన తీరు అంతా సీసీ కెమెరాల్లో రికార్డయ్యింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కావలి పట్టణంలోని పాతూరు శివాలయంలో శనివారం రాత్రి జరిగిన చోరీ ఘటన భక్తులను విస్మయానికి గురిచేస్తుంది. స్వామివారి గర్భగుడి ముందు ఉన్న హుండీని దొంగ చోరీ చేశాడు. దేవాలయం వెనుకకు తీసుకెళ్లి హుండీలో నగదు అపహరించి తీసుకెళ్లాడు. చోరీ జరిగిన తీరు సీసీ కెమెరాలలో నమోదైంది. ఆలయ అర్చకుడు సమాచారం మేరకు దేవాదాయ శాఖ EO Radhakrishna Kavali 1 town పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఎస్ఐ సుమన్ ఆలయంలో చోరీ జరిగిన తీరును సీసీ ఫుటేజ్లో దొంగను పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
నిన్న శనివారం రాత్రి 12:45 అర్చక స్వామి ఫోన్ చేశారు. ఈ విధంగా నేను ఊర్లో లేను, నేను హైదరాబాద్ వెళ్ళున్నాను. ఇట్లా గుడి ఒక హుండీ ఒకటి, చిన్న హుండీ ఒకటి బ్రేక్ చేశారు దొంగలని చెప్పారు. నేను వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను. మా సిబ్బందితో సహా వచ్చి సీసీ కెమెరా పోలీసు వారి సమక్షంలో పరిశీలించగా 10:56 ఆ ప్రాంతంలో ఒక దుండగుడు ఆ హుండీని లాక్కోపోవడం గమనించడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు వారి దగ్గరికి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయించడం జరిగింది.
వెంకటగిరిలో నో హెల్మెట్ నో పెట్రోల్ పై ప్రజలకు పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఇది శిక్ష కాదని మీ ప్రాణాల విలువ తెలియజేయడమేనని సిఐ ఏవి రమణ తెలిపారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణ ఆధ్వర్యంలో నో హెల్మెట్ నో పెట్రోల్ కార్యక్రమాన్ని త్రిభువని సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, వెంకటగిరిలో హెల్మెట్ లేనిదే పెట్రోల్ పట్టవద్దని ఆయా పెట్రోల్ బంకుల యజమానులకు సూచించినట్లు తెలిపారు. ఇది వాహనదారులకు వేసే శిక్ష కాదని, మీ కుటుంబానికి మీరు ఎంతో అవసరమని, ప్రతి ఒక్కరూ ప్రాణం విలువ తెలుసుకుని బాధ్యతగా నడుచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Venkatagiri SI G Yedukondalu, Balayapalli SI Gopi, సిబ్బంది, టీడీపీ నేతలు పునుగోటి విశ్వనాథం, యారం సీను, నరసింహులు, డిగ్రీ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కళ్ళ దగ్గర వెహికల్ ఉంటుంది, టూ వీలరు. కానీ హెల్మెట్ ధరించాలంటే వారికి రకరకాలైనటువంటి నామోషి కావచ్చు, ఇంకా రకరకాల కారణాలు కావచ్చు, జుట్టు ఊడిపోతుందని కావచ్చు, ఇంకా రకరకాల కారణాలతోని అందం చెరిగిపోతుందని కావచ్చు, ఇవన్నీ కారణాలతోని హెల్మెట్ ఉన్నా కూడా ధరించడానికి నిరాకరిస్తూ ఉన్నారు. హెల్మెట్ అయితే ప్రత్యేకంగా కొంటారు, బట్ అది ఇంట్లోనే పెట్టి టూ వీలర్ మీద పోతూ ఉంటారు. కొద్ది దూరమే కదా మేము పోయేది, హెల్మెట్ ఎందుకని సమాధానం చెప్తూ ఉంటారు. కాబట్టి అనుకోని కారణాల వల్ల, వేగంగా పోవటం వల్ల కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కావచ్చు, లేకపోతే ఎక్కడన్నా కటింగ్లు క్రాస్ రోడ్ల వల్ల కావచ్చు, ఆ తిప్పే సమయంలో పొరపాటున స్కిడ్ అయ్యి కింద పడ్డా కూడా ఆ నెత్తికి హెల్మెట్ లేని కారణంగా వేలాది మంది, లక్షలాది మంది చనిపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ అనేది ధరించాలా, వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా.
ఆముదాల దిన్నెలోని అక్రమ లేఅవుట్పై ఎంపీడీఓ శ్రీదేవి కొరడా ఝులిపించారు. ఫ్లాట్స్కు వేసిన హద్దురాళ్ల తొలగింపుకు ఎంపీడీఓ చర్యలు చేపట్టారు. కావలి మండలం ఆముదాల దిన్నెలో వేసిన అక్రమ లేఅవుట్పై మరోమారు ఎంపీడీఓ శ్రీదేవి చర్యలు తీసుకున్నారు. ఫ్లాట్స్కు వేసిన హద్దురాళ్లను ఎంపీడీఓ దగ్గరుండి రాళ్లను తొలగింపు చర్యలు చేపట్టారు. బొంతా డెవలపర్స్ పేరుతో వేసిన ఈ లేఅవుట్లో గతంలోనూ హద్దురాళ్లు వెయ్యగా తొలగించారు. మళ్లీ ఈ రాళ్లను బిగించడం పట్ల ఎంపీడీఓ ఆగ్రహం వ్యక్తం చేశారు. నుడా అనుమతులు తీసుకున్నాకే లేఅవుట్లు వెయ్యాలని ఆమె తేల్చి చెప్పారు.
1577 సర్వే నెంబరు, 1778 సర్వే నెంబరు మొత్తం కలిసేసి 3 ఎకరాల 47 సెంట్లలో ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు కొంత గ్రావెలింగ్ చేయించేసి రాళ్ళు కూడా 2 రోజుల నుంచి చూస్తున్నాం, రాళ్లే వేశారు. ఎవరైనా ఎంక్వైరీ చేస్తే ఎవరు తెలియలేదు. కానీ పేర్లు మాత్రం ఆ సర్వే నెంబర్లో రైతుల పేర్లు జంపాని శేషయ్య, ఉప్పాల మాలకొండయ్య. 1577లో జంపాని శేషయ్య, 1578లో ఉప్పాల మాలకొండయ్య అనే పేర్ల మీద ఉన్నాయి. వాళ్ళని రైతులు అడిగితే మాకు తెలియదు, మేము వేయలేదు అని అంటున్నారు. సంవత్సరము నవంబరు, ఆగస్ట్, సెప్టెంబర్లలో కొన్ని లేఅవుట్లని కావలి రూరల్ మండలంలో గత సంవత్సరంలో కొన్ని లేఅవుట్లను, అనాథ లేఅవుట్లను గుర్తించి తొలగించామండి. కానీ మళ్ళీ కూడా కొంతమంది ఇలాగే వేయటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అందరికి ఒకటే చెప్పేది, ఎవరు కానీ ఒక్క రాయి కానీ ఎక్కడైనా పెట్టినా కానీ లేఅవుట్ రూపంలో దాన్ని ఎప్పటికప్పుడు తొలగించడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి ఇలాంటి ప్రయత్నం చేయొద్దు. అందరు కూడా అప్రూవల్ లేఅవుట్ మాత్రమే వేసేసి ఎవరైతే ఇల్లు కొనుక్కుంటారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉండేటట్టు చేయండి. అంతేగాని అనాథ లేఅవుట్ వేసి కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడేసి వాళ్ళ డబ్బులు వృధా కావడం కూడా కరెక్ట్ కాదు. అందరికీ అందుకే రిక్వెస్ట్ చెప్తున్నా, ప్రజలకు కూడా మీరు గుర్తింపు పొందినటువంటి, ఆమోదం పొందినటువంటి లేఅవుట్లో మాత్రమే ఇల్లు స్థలాలు కొనండి. అలా కాకుండా ఈ విధంగా అనాథ లేఅవుట్లో మీరు తక్కువకు వస్తున్నాయని చెప్పేసి వెంట వెంటనే కొనుక్కోవచ్చు అని చెప్పేసి కొనడానికి ఎట్టి పరిస్థితుల్లో సాహసించవద్దండి. ఇది నా తరపు నుంచి అధికారపూర్వకంగా తెలియజేయడం అనేది. కాబట్టి ఇక్కడ అనాథరైజ్డ్ లేఅవుట్ గుర్తించి ఈ రాళ్లన్నీ తొలగించి ఈ లేఅవుట్ ను ధ్వంసం చేయడం అనేది కావలి రూరల్ మండలం నుంచి అధికారులు ఇక్కడ చేశాము.
నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అర్జీల పరిష్కారంలో అలసత్వం వహించకుండా బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారులని కలెక్టర్ ఆదేశించారు.
ప్రజా సమస్యల పరిష్కారంలో వచ్చే అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన అధికారులతో కలిసి పాల్గొని బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలు రిపీట్ కాకుండా చూడాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో joint collector M Venkateswarlu, ZP CEO Sridhar Reddy, DPO Vasumathi, survey lands DD Nagasekhar, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులు అర్పించిన మంత్రి నారాయణ, అమరజీవి సేవలు ఆదర్శనీయమని ప్రశంస.
నెల్లూరులో కోటి సంతకాల పత్రాల తరలింపు భారీ ర్యాలీ, వేలాదిగా పాల్గొన్న వైసీపీ శ్రేణులు. కలువాయి కోసం నెల్లూరులో భారీ నిరసన ప్రదర్శన, సేవ్ కలువాయి అంటూ నినాదాలు. వెంకటగిరిలో నో హెల్మెట్ నో పెట్రోల్ అవగాహన ర్యాలీ, హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పట్టాలని సీఐ ఆదేశం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.